ఈ సంవత్సరం కూడా పదహైదు ఎకరాల పసుపు వేయడం జరిగింది. పదహైదు ఎకరాల పసుపులో మునారా కంపెనీ ఎన్టెక్ వాడడం జరిగింది. క్వాలిటీ బాగుంది, దిగుబడి పెరిగింది సార్, బాగా కలరు బాగుంది.
పెరిగింది.
ఈ సంవత్సరము ముప్పై ఎకరాలు వేస్తున్నాను. నేను చెప్తున్నా ఎందుకు నీది ఎక్కువ వచ్చిందంటే కారణం ఇదే అని చెప్పిన.
ఏమేసారు
రైతు సోదరులందరికీ నమస్కారం. మనం వచ్చేసి ఎన్టెక్ ప్రోడక్ట్ పసుపు పంటలో వాడిన రైతు దగ్గర ఉన్నాము. అభిప్రాయం అనేది రైతు మాటలు అడిగి తెలుసుకుందాం, రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో. సార్ నమస్తే అండి.
సార్ సార్ నా పేరు వెంకటకేశవులు, నాది మహానంది మండలం బుక్కాపురం గ్రామం, నంద్యాల జిల్లా. నేను ప్రతి సంవత్సరం పసుపు వేస్తూ ఉంటాను. ఈ సంవత్సరం కూడా పదహైదు ఎకరాల పసుపు వేయడం జరిగింది. పదహైదు ఎకరాల పసుపులో మునారా కంపెనీ ఎన్టెక్ వాడడం జరిగింది. గతంలో పండించిన పంటకు ఇప్పటికీ తేడా ఏంటంటే, గతంలో ఒక ట్రాక్టర్ బయలరు ఉడకబెడితే ఒట్టి పసుపు నాలుగు క్వింటాలు వచ్చేది. ఇప్పుడు వచ్చేసి నాలుగు క్వింటాల డెబ్బై కేజీలతో వచ్చింది. అంటే దిగుబడి కొంచెం పెరిగింది. కొమ్ము ఇది ఇప్పుడు ఈ చేతిలో ఉన్న పసుపు విత్తనానికి తీసింది. ఇప్పటికి మూడు నెలలు తవ్వి కూడా మూడు నెలలు దాటినా కూడా ఎక్కడే కానీ తరుగు తగ్గుదల అనేది కనపడలేదు. కొమ్ము సైజు అలాగే ఉండింది. తవ్విన రోజు ఎలా ఉందో ఇప్పటికి ఈ రోజుకు అలాగే ఉంది. దిగుబడి పెరిగింది సార్, బాగా కలరు బాగుంది, క్వాలిటీ బాగుంది.
పెరిగింది.
మొత్తం మీరు ఎన్ని ఎకరాలు వేసారా?
నేను పదిహేను ఎకరాలు వేసాను సార్.
ఎంత వాడారు?
ఇప్పుడు ఎవరైనా మీరు
ఈ సంవత్సరము ముప్పై ఎకరాలు వేస్తున్నాను.
ఓకే ఇప్పుడు మీ
నెక్స్ట్ వాడుకోవడానికి కూడా
సిద్ధంగా ఉన్నాను. ఈసారి రెండు సార్లు వాడాలనుకుంటున్నది.
ఎవరైనా రైతులు కూడా అడుగుతారు, మరి ఏమేసారు ఏంటంటారు,
నేను చెప్తున్నా ఎందుకు నీది ఎక్కువ వచ్చిందంటే కారణం ఇదే అని చెప్పిన.
ఓకే,
చెప్తారైతే వాడుకోవచ్చు అంటారు మీ
వాడుకోవచ్చు. ఈసారి ఎక్కువ కూడా రెండు సార్లు వాడదాం అనుకుంటున్నది.
మంచిగా.
Thank you so much అన్న. మా కంపెనీ ప్రోడక్ట్స్ వాడి పది మంది రైతులు చెప్తున్నారు.
లేదు సార్, బాగుంది, క్వాలిటీ బాగుంది, బాగా వచ్చింది.
ఓకే, thanks అన్న.